Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈ ఒక్క మాట చాలు. ఈ ఒక్క మాట చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మీ కోరిక 24 గంటల్లో తప్పకుండా నెరవేరుతుందండి. ఇక ఆ మాట ఏంటి, ఎలా చెప్పుకోవాలని మనం ఈ వీడియోలో పూర్తిగా మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈరోజు మనం చెప్పుకోవాల్సిన మాట హనుమాన్కి సంబంధించిన ఒక మాట అండి. ఈ యొక్క మాట చెప్పుకున్న పక్షంలో మీరు 24 గంటల్లో మీ ఎలాంటి కోరికైనా సరే తప్పకుండా తీరిపోతుందన్నమాట. ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే ఆ కోరిక అనేది మీరు ఈ యొక్క మాట అనేది చెప్పుకున్నప్పుడు మీరు ఏ కోరిక బేస్ చేసుకొని, ఏ ఆశ బేస్ చేసుకొని చెప్పుకున్నారో ఆ ఆశ అనేది తప్పక నెరవేరుతుందండి. ఇక ఈ మాట చెప్పుకోవటానికి తప్పకుండా కొంచెం స్నానం చేసి చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా నాన్ వెజ్ తిన్న సమయంలో చెప్పుకోకూడదు. ఈ రెండు రూల్స్ అనేది పాటించవచ్చు. ఇక మీరు ఏ సమయంలో అయినా సరే, ఏ ప్రదేశంలో అయినా సరే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీరు ఒక ఇక్కటైన పరిస్థితుల్లో ఉన్నారు, ఆ సమయంలో కూడా ఈ యొక్క మాట అనేది మీరు చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఈ ఒక్క మాట చెప్పుకున్నప్పుడు హనుమాన్ పరిపూర్ణ అనుగ్రహంతో మీ యొక్క జీవితమే అద్భుతంగా మారుతుందండి. మనకు తెలుసు, ఈ ఇంకా మనకు చిరంజీవులుగా ఉన్న వాళ్ళలో హనుమంతుడు ఒకడు. చాలా పవర్ఫుల్ అయిన మన ఆంజనేయ స్వామి ఆ సంబంధించిన ఈ ఒక్క మాటనే చెప్పుకున్నప్పుడు ఆ యొక్క హనుమంతుని దయతో మన కోరికలు తీరడమే కాకుండా ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందండి. మనం చేయవలసిందల్లా మనం ప్రశాంతంగా ఒక దగ్గర అనేది కూర్చొని ఎవ్వరు డిస్టర్బ్ చేయకుండా అడుగడుక్కి మనం వెళ్ళి ఏదో ఒక పని చేసుకుంటూ ఉండకుండా అన్ని పనులు చక్కగా చేసుకొని చక్కగా ఈ యొక్క మాట అనేది చెప్పుకోవచ్చు. ఒకే ఒక వన్ వర్డ్ అనమాట. ఈ ఒక్క మాట కూడా హనుమంతుని బీజాక్షరం అండి. ఈ బీజ మంత్రాన్ని మనం కూర్చొని ప్రశాంతంగా ఒక 108 సార్లు అనేది చెప్పుకున్నప్పుడు మనకి ఎలాంటి కోరికైనా తీరుతుంది. అది కూడా ప్రశాంతంగా మన భక్తితో ఆంజనేయుని మనసులో నిలుపుకొని ఈ యొక్క బీజాక్షరం అనేది మనం పఠించాలండి. ఇక ఆ బీజాక్షరం ఏంటి అంటే form from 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 from. ఇది ఈ యొక్క హనుమంతుని బీజాక్షరం అనేది చెప్పుకున్నప్పుడు ఆయన మనల్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. సర్వదా మనల్ని రక్షిస్తూ మనకు రక్షణ కవచంలా కూడా ఆంజనేయ స్వామి ఉంటారనమాట. తప్పకుండా ఈ యొక్క బీజ మంత్రాన్ని మీరు పఠించి మీ యొక్క కోరికలు తీర్చుకోండి. అంతేకాకుండా చాలామందికి చీకటన్నా భయం, ఏదైనా ఎక్కడికైనా ఒక్కరే వెళ్ళాలన్న భయం, ఇలాంటి ఆందోళన కూడా ఉంటుంది. కొంచెం ఆదు మనిషి ఉన్నప్పుడు కొంచెం శబ్దం అయినా సరే ఏదో భయం భయపడిపోతూ ఉంటారనమాట. అలాంటి వారు కూడా ఈ యొక్క బీజాక్షరం బీజమంత్రం అనేది మనం పఠించినప్పుడు అలాంటి భయాందోళనలన్నీ కూడా తొలగిపోయి ధైర్యం అనేది ఆంజనేయ స్వామి కల్పిస్తారండి. తప్పకుండా మనకు ఆంజనేయుడు, చిరంజీవుడైన ఆంజనేయుడు మనకు రక్షణగా ఉంటే మనకి ఎలాంటి దిగులు అనేది ఉండదు. అంతేకాకుండా అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి కూడా ఉండదన్నమాట. ఇంట్లో చీకులు, చింతలు, చికాకులుగా ఉన్నా కానీ మనం హనుమాన్ టెంపుల్కి వెళ్ళినా చాలా మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తప్పకుండా తీరిపోతాయండి. కాబట్టి ఈ యొక్క స్వామి ఆంజనేయ స్వామి బీజమంత్రం అనేది మీరు పఠించి మీ యొక్క కోరికలు తీరటమే కాకుండా మీకు ధైర్యాన్ని నింపి స్వామి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.